ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ కూడా నమస్కారం ఫ్రెండ్స్. సాయినాథుని దయ వలన అందరూ ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో saibaba Sannidhi ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, ఎందుకో తెలియదమ్మా మీతో మాట్లాడాలని అనిపిస్తుంది. ఒక తండ్రిగా భావిస్తే తప్పకుండా నేను చెప్పేటటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించమని సాయినాథుడు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. సందేశాన్ని ఎందుకు అందించాలి అని అనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనము సాయినాథుని మాటల్లో తెలుసుకుందాం. ఆ వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ ఇచ్చి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే కానీ మర్చిపోకోకుండా కామెంట్ అయితే పెట్టండి. బాబావారి గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లు చదివించి తప్పకుండా ప్రేయర్స్ అయితే చేయిస్తాను. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందాము. బిడ్డ, నీకు తప్పకుండా నీకు ఈరోజు గొప్ప శుభవార్త అనేది నీ జీవితంలో కలగబోతోందమ్మా. మీకు నేను ఇప్పుడు సాయినాథుడు నీకు ఏమిస్తున్నాను, ఏం చేస్తున్నాను మరి ఎందుకో తెలియదు కానీ తల్లి, నువ్వు ఎంతో బాధలో ఉన్నట్టు నాకు అనిపించింది. నాకు నీతో మాట్లాడాలనిపించింది. నీ మేలు కోరి నీ సాయి తండ్రి చెప్తున్నాను అనే నమ్మకంతో నువ్వు వింటావని నేను కూడా భావిస్తూ ఉన్నాను. అయినా సరే కానీ జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంది అంటే మరొక తలుపు తెరుచుకుంటూ ఉంటుంది ఎప్పుడు కూడా అని. అయినా కానీ సరే మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ ఉంటాం తల్లి. మనం కోసం తెరిచిన తలుపులు చూడకుండా వదిలేస్తూ ఉంటాము. ఈ రోజు నుంచి అంటే 20 సంవత్సరాల తరువాత ఇప్పుడు నీకు అవకాశం అనేది తప్పకుండా వచ్చింది. నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నావు. అందుకేనమ్మా నీ జీవితంలో నీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యాలి. నీ సాయిపై అపారమైన నమ్మకాన్ని ఉంచు. అప్పుడే నీ సాయి చేసే అమూల్యమైన అద్భుతాలను నువ్వు పొందాలి అంటే కనుక నాకు నీ నుండి నమ్మకం తప్ప ఇంకేమీ అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు ఉండకుండా అలాంటి రోజులు రాబోతున్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధంగా ఈ సాయి నీకు అనుగ్రహించబోతున్నాను. కొన్ని సంఘటనలు కూడా మీ ఇంట్లో జరగబోతూ ఉన్నాయి. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుందని నేను నీకు చెబుతున్నాను కదా, కానీ నువ్వే నమ్మడం లేదు. ఇప్పుడు చూడు, రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందాన్ని పొందుతున్నావో. ఇప్పుడు కూడా నువ్వు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీ దరికి వచ్చేలాగా నిన్ను వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో వచ్చేలాగా మార్గాన్ని అయితే నీకు చెప్పబోతూ ఉన్నాను. అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్ట దైవ నామస్మరణ కానీ ఎల్లప్పుడూ కూడా చేస్తూ ఉండు. నీ మనసులో స్థిర నివాసం ఉన్న నీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో. నన్ను పూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావలసింది కూడా అడిగావు. తప్పకుండా నువ్వు అడిగింది నేను ఇవ్వబోతున్నాను. నీ జీవితానికి చేసేది అంటే మంచి చేసింది ఎవరనుకుంటున్నావు ఇప్పటి వరకు? నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ సాయినాథుడు. ఎంత కష్టమైన మార్గమైనా సరే నిన్ను సురక్షితంగా బయటపడేసేది నీ సాయినే కదా. నీకు జీవితాన్ని నీకు ఎంతో వరంలాగా అనుభవించు, అదృష్టంలాగా భావించు. కష్ట సుఖాలను కూడా ఇంతవరకు సమానంగా భావించావు కదా, అది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయం. అలాగే కొన్ని రోజుల్లో గెలుపు కూడా రాబోతుంది. వాటిని కూడా నువ్వు చక్కగా సమానంగానే స్వీకరించు. అయితే అలాగే నీకు మంచితనాన్ని, మంచి జీవితాన్ని అందించబోతూ ఉన్నాను కూడా. చెప్పాను కదా, నువ్వు కోల్పోయిన ఎలాంటి బంధాలైనా సరే, వస్తువు అయినా కానీ నీకు తిరిగి రావడానికి నీ సాయిని, నీ తండ్రిని నీ వద్దకు రాబోతున్నాను అని కూడా చెప్పాను. అదేమిటో నీకు ముందు ముందు అర్థమవుతుంది. అలాగే నా వద్ద నువ్వు ఎంతగా కన్నీరు కారుస్తూ బాధపడుతున్నావో, ఇన్ని రోజులు నిద్రాహారాలను సైతం మరచిపోయి పదే పదే జరిగిన దాని గురించి ఆలోచిస్తూ దిగులు చెందుతూ ఉన్నావు. అదంతా కూడా నాకు బాగా తెలుసు. నా పైన నువ్వు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వమ్ము చేయను బిడ్డ. నిజంగా నేను నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉంటానమ్మా. అలాగే నువ్వు ఎంతవరకు చీకటిలో ఉన్నా సరే నీ వెనక్కి వెలుగును చూపుతూ, నీతో పాటు నడుస్తూ, నీ కష్ట సుఖాల్లో తోడుగా నీ సాయి తండ్రి ఉంటున్నాను. నీకు ఎప్పటికీ కూడా దారి కోల్పోయే రోజు కాకుండా నీ సందేహాలు నా ద్వారా ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ నీ అడుగులకు అంటే నీ అడుగులో అడుగును వేస్తూ పంపిస్తూనే ఉన్నాను. నీ సహకారం ఎప్పుడు అందిస్తూనే ఉన్నాను. నీకు తోడుగా ఉంటుందని నిరూపించుకుంటున్నాను. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నీ కుటుంబాన్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. నిన్ను చూసుకుంటున్నటువంటి నీ సాయిని నీ కుటుంబాన్ని మాత్రం చూసుకోనా చెప్పు, వదిలేస్తానా? నువ్వు నా బిడ్డవు, అలాగే నీ బిడ్డలు కూడా నా బిడ్డలు కాదా చెప్పు తల్లి. నీ కుటుంబ సభ్యులకు ఎలాంటి హాని జరగకుండా నేను నీకు భరోసా కల్పిస్తున్నాను. ఈరోజు నేను నీతో మాత్రమే ఎందుకు మాట్లాడాలని చెప్పానో తెలుసా తల్లి? అలాగే నీతో మాత్రమే ఎందుకు ఒక తండ్రిగా మంచి కోరి నీకు మంచి ఒకటి చేయాలని నాకు ఎందుకు అనిపిస్తుందో తెలుసా? ఇన్నాళ్ళు నీ జీవితంలో మళ్ళీ ఎన్నో కష్టాలు పడి ఎంతో విసిగిపోయావమ్మా. అందుకనే నీ సాయి నామస్మరణ చేస్తూ ఉండు.
నీ సాయిని తలుచుకోవడం కూడా ఎల్లప్పుడూ కూడా నువ్వు మానలేదుగా, ఎన్ని కష్టాలు వచ్చినా. అందుకే నా మనసు కరిగిపోయింది. నీతో మాత్రమే మాట్లాడాలని ఈరోజు ఈ సందేశం ద్వారా నీ ముందుకైతే వచ్చాను. ఈ సందేశం నీ ముందుకు వచ్చింది అంటేనే నీ సాయి అనుగ్రహం నీకు ఉందని అర్థం. నీ సాయి చేయి ఎప్పుడు కూడా నిన్ను రక్షణగా ఉండేటట్టు చెయ్యే కానీ నీకు ఇక నీ జీవితం అంతా కూడా నేను నీతోనే పాటు కలిసి నడుస్తాను తల్లి. ఈ రోజు నువ్వు ఏ రోజైతే నన్ను సాయి అని పిలిచావో ఏ రోజున అప్పుడే నీకు చెప్పాను కదమ్మా, నీకు ఎదురయ్యే సమస్యలతో నువ్వు ఎంత విసిగిపోయావో, వాటితో ఎంతగా పోరాడావో నాకు మాత్రమే తెలుసు. అందుకే నీ బాధలను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీ చేతికి తప్పకుండా నేను అందించబోతున్నాను. నీ ముఖంలో మరలా చిరునవ్వును చూడబోతున్నాను. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాల్లో నీకు ఆసరాగా నిలిచేందుకు నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్న వారు ఎవ్వరు కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదూ. నిజం చెప్తున్నాను బిడ్డ, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకు ఎవ్వరు కూడా విలువను ఇవ్వడం లేదు. నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు మాత్రమే బాగా తెలుసు. అలాగే మరి కొంతమంది కపట వేషధారులను బాగా నమ్మి నువ్వు సంపాదించిందంతా కూడా వృధా చేసేసుకుంటున్నావు. అలాగే నీకున్న కాస్త దానిని కూడా వృధాగా పోగొట్టుకున్నావు. పోగొట్టుకున్న ధనం నీ చెంతకు చేరుతుంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను బాధ పెడుతున్నా కూడా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా సరే నువ్వు నమ్మినటువంటి నీ సాయి, నీ గురువు మాత్రం నీకు సహాయంగా భరోసాగా నిలిచి ఉన్నానని గుర్తుంచుకో బిడ్డ. కష్టకాలంలో తన బిడ్డలను ఎప్పుడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టను. నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నానని బాధపడుతున్నావు కదా బిడ్డ. నువ్వు బాధపడవలసిన పని లేదమ్మా, నీ మనసులోనే కొలువై ఉన్నాను. నువ్వు నా దేవాలయానికి రావాలి, నా దగ్గరకు వచ్చి నీ సమస్యలు చెప్పాలి అని ఎలా అనుకుంటున్నావు? అలాగే నీ తండ్రి ఎప్పుడూ కూడా నీ మనసులోనే ఉన్నాను కదా. నీ మనసులో నా నామాన్ని తలుచుకుని, బాబా ఇది నా పరిస్థితి, నువ్వు చెప్పినా చాలు నేను వింటానమ్మా, నువ్వు ఎక్కడున్నావో అక్కడుండి చెప్పినా నేను వింటాను. నువ్వు నా దర్శనానికి వచ్చి నా దగ్గర చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పు. నువ్వు ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను ఆలకిస్తానని చెబుతున్నానుగా. నీవు ఎన్ని ఇబ్బందులు, ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో, అలాగే ఎంత బాధపడుతున్నావో అదంతా నాకు తెలిసిందే కదా. నువ్వు రాలేదని, నా ఆలయానికి రావడం లేదని నేను ఎలా అనుకుంటాను చెప్పు. నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థన అన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి తల్లి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు అందరూ తోడుగా ఉంటున్నారు, మరి అందరూ నన్ను మోసం చేసి నా దగ్గర ధనం ఉంటే అందరూ కూడా వస్తారా బాబా? మరి నేను ఈ భూమికి మీదకి వచ్చినప్పుడు నాతో ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు కలిసే ఉన్నారు కదా బాబా. అలాగే నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం నా చెయ్యి విడిచిపెట్టేశారు. నేను బాధలో ఉన్నా సంతోషంలో ఉన్నా నాకు తెలిసినప్పటి నుంచి నీవు మాత్రం నన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. నిజంగా నేను ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను తండ్రి నీకు అని చెప్పి నువ్వు నన్ను ఎంతో ప్రేమతో నన్ను అడుగుతున్నావు కదూ. నువ్వు బాగా బాధలో ఉంటే నేను నీతో ఉండాలని నీలో ఉండే ఆ బాధను నేను భరిస్తూ ఉన్నానమ్మా. నీకు బాధ అనిపించింది కూడా నీతోనే దాగి ఉన్నాను. కాస్త ఓపిక పట్టు, నీ కష్ట సమయం అంతా కూడా తొలగిపోతుంది. ఈ రోజుతో నీ కష్ట సమయంలో విడిచిపెట్టిన వారందరూ కూడా రేపు తిరిగి అయితే నీ దగ్గరకు వచ్చేలాగా చేస్తాను. నీ దశ పరిస్థితి తప్పకుండా నీకు భగవంతుడు ఏది తెలుసుకోవలసిన విషయం ఎలాంటి పరిస్థితుల్లో చూపిస్తున్నాడు అంటే ఎవరు ఎలాంటి వారు అనేది తెలుసుకుంటావని మాత్రమే. కనుక ఎప్పటికైనా సరే నీ కష్ట సమయంలో నీకు ఎవరు తోడుగా ఉన్నారు అన్నది అది కూడా నువ్వు ఎవరు ఎలాంటి వారు అని అందరికీ కూడా దృష్టిలో ఉంచుకుని ఎవరు ఇకనైనా సరే మేలుకుని ఇక నుంచి నువ్వు ఆనందాన్ని సంతోషాన్ని నువ్వు ఏదైతే కోల్పోయావని బాధపడుతున్నావో అన్నీ కూడా ఈరోజు నీకు తిరిగి అందించడానికి నీకు నీ తండ్రిగా ఈరోజు నీతో మాట్లాడడానికే వచ్చాను. ఇదంతా కూడా నువ్వు గమనించుకుని నాకు నా సాయి ఉన్నాను అని ధైర్యంతో ఉండు, ధైర్యంతో జీవించు, సంతోషాన్ని పుంజుకుని ఆనందంగా ఉండు. నీ సంతోషమే కదా నేను కూడా కోరుకునేది. ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని నేను నీకు ఎప్పుడు కూడా తోడుంటానని మరలా మరలా గుర్తు చేసి చెప్తూ ఉన్నాను. తల్లి, ఇక నుంచి నీకు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, బాధలు ఇప్పుడు కూడా నిన్ను ఏదో ఒక విధంగా నిన్ను బాధ పెట్టి గురి చేసే విధంగా చేస్తున్నాయి కదూ. వాటన్నింటినీ ఖచ్చితంగా నిన్ను వాటన్నింటినీ దూరంగా తరిమి కొట్టేలాగా తప్పకుండా ఎప్పుడు కూడా సంతోషంగా నువ్వు ఉంటావని మరలా నీకు గుర్తు చేసి చెబుతూ ఉన్నాను. ఆ బాధలన్నీ తొలగిపోతాయి. సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా జీవితంలో ఆనందాన్ని పొందుతావని మరలా నీకు నేను మాట ఇచ్చి మరీ చెబుతున్నాను. ఇక నుంచి కూడా నువ్వు బాధపడవద్దు. ఎప్పుడు కూడా నా అనుకున్నవారు ఎవరు నన్ను మోసం చేసి అందరూ వెళ్ళిపోతున్నారని బాధపడవద్దు. నీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారని మాత్రం అనుకో. ఎవరిని కూడా నమ్మి మోసపోవద్దు. పైకి నవ్వుతూ మంచిగా కనిపించే వాళ్ళు కుళ్ళు కుతంత్రం, కడుపులో మంటగా, కళ్ళల్లో నొప్పులు పోసుకుని నీ చెడు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారమ్మా. అలా కుళ్ళు కుతంత్రాలు కడుపు మంటతో మీ ఇంట్లో అడుగు పెట్టే వాళ్ళ ప్రభావం నీ మీద, నీ కుటుంబం మీద, నీ మీద పడకుండా నీ సాయి అలాగే నీ ఇంటిని ఎలా చెడు శక్తులు కూడా, చెడు దృష్టి కూడా, నన్ను కన్ను చెడు ప్రభావం కూడా నీకు తగలకుండా, మీ కుటుంబ సభ్యులకు తగలకుండా ఉండాలన్నా సరే ఇంటి సింహద్వారానికి కట్టవలసిన ఒక ముఖ్యమైన రక్షాబంధం గురించి ఈరోజు నీకు తప్పకుండా నేను తెలియజేస్తాను. అశ్రద్ధ చేయకుండా, నేను చెప్పిన మాట జార విడచకుండా పెడ చెవిని పెట్టకుండా ఇదంతా మూఢనమ్మకం అని కొట్టి పారేయకుండా జాగ్రత్తగా నమ్మకంతో చేస్తే నీకు మంచి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. ఏమాత్రము నిర్లక్ష్యం చేసినా నరదృష్టి వలన కలిగే బాధలు నువ్వు ఎదుర్కోక తప్పదమ్మా. నీ కుటుంబంలో ఎప్పుడు కూడా ప్రశాంతత కలిగి ఉండి అందరూ సుఖ సంతోషాలతో గొడవలు లేకుండా కలిసిమెలిసి ఉండడం కన్నా ఇంకేం కావాలి చెప్పు. నీకు సుఖ సంతోషాలను భంగం కలిగితే నీకు అయిన వాళ్ళే నీ బంధుమిత్రులే అని ఎదిరించి బెదిరించి పొరుగింటి వారే నీ కుటుంబం మీద చెడు దృష్టి అనేది పడుతూ ఉంటే అది ఎలా అంటే వాళ్ళు ఎంత బాగున్నారో, ఎంత సంతోషంగా ఉన్నారో, అతి తక్కువ కాలంలోనే ఎంత ఎదిగిపోతున్నారు అని అనుకున్నా చాలు. అప్పుడు ఏమవుతుంది అని అంటే నీ ఇంట్లో అకస్మాత్తుగా పరిస్థితుల్లో మార్పులు మొదలవుతూ ఉంటాయి. ఇంట్లో గొడవలు, చికాకులు, ఏడుపులు, బాధలు, ఆందోళన కలిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అసూయతో కానీ, చెడు దృష్టితో కానీ నీ ఇంటికి వచ్చేవారు కానీ, నిన్ను చూసి ఏడ్చుకునేవారు, వారి ప్రభావం నీ మీద చాలా ఎక్కువగా కూడా ఉంటుంది. అవన్నీ కూడా పడకుండా ఉండాలంటే ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా చేసుకో. మరి చెడు దృష్టి, చెడు శక్తి కలిగిన ఇంట్లో మనశ్శాంతి, సంతోషాన్ని కోల్పోవడంలో ఎటువంటి సందేహం కూడా లేదు కదా. ఎందుకంటే చెడు దృష్టి, కన్ను దృష్టికి అంత శక్తి ఉందమ్మా. కనుక నరుడు దృష్టికి నల్లరాయి అయినా పగలాల్సిందే. అందుకే జాగ్రత్తగా ఉండాలి. అలా అని ఇంట్లో చెడు దృష్టి, చెడు ప్రభావం మీ ఇంట్లో పడకుండా ఉండాలంటే నీ కుటుంబంలో మీ ఇంటికి ఒక రక్షణ కవచంలో కాపాడేటటువంటి ఒక కొన్ని విషయాలు అయితే నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి, చేసి తీరాలి కూడా. అలా చేస్తుంటేనే నీకు ఎలాంటి దృష్టి తగలకుండా నీ అభివృద్ధికి కానీ, నీ ఇంట్లో వాళ్ళ ఆరోగ్య అభివృద్ధికి కానీ ఎలాంటి ఆటంకం అనేది రాకుండా ఉంటుంది. ఒక్కసారి గుర్తు చేసుకో, పూర్వం మీ అమ్మమ్మలు నాన్నమ్మలు ఇంటికి వచ్చినప్పుడు దిష్టి తగిలినప్పుడు వాళ్ళు ఏం చేసేవారు? ఇంట్లో పరిస్థితి తారుమారు అయ్యాయని వారికి అనిపించినప్పుడు వాళ్ళు ఏం చేసేవారు? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఇంటికి ఎండుమిరపకాయలు దిష్టి తీసి పడేసేవాళ్ళు. నిమ్మకాయలు కట్టుకుని కర్పూరంతో ఇంటికి దిష్టి తీసేవారు. కల్లు ఉప్పుతో ఇంటికి దిష్టి తీసి ఇంటికి దూరంగా పడవేసేవారు. నువ్వు ఆ నాగరికత కానీ అనాగరికత అనే పేరుతో అన్నీ మర్చిపోతున్నావు. వారానికి ఒక్కసారైనా లేదా అమావాస్య పౌర్ణానికైనా సరే ఎలాంటి పరిహారాలు చేశారో ముందు తరం వాళ్ళు ఒక్కసారి గుర్తు చేసుకో. ఒకసారి నువ్వు మన ఇంట్లోకి మంచి వస్తువులు కొనుక్కొని తెచ్చినా సరే వాటి మీద కూడా కనుదృష్టి అనేది సోకుతుంది. మీ ఇంట్లో వాళ్ళతో కలిసి నువ్వు బయటకు వెళ్ళినప్పుడు మీరంతా నవ్వుతూ సంతోషంగా గడపడం కూడా కొంతమంది ఈర్ష్యపడుతూ ఉంటారు. ఇంకొంతమంది అబ్బా అబ్బా వీళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు, ఇది ఎలా సాధ్యం అనుకున్నా సరే కనుదృష్టి తగులుతుంది అని. అయితే అలా తగలకుండా ఉండాలంటే ఒక ముడుపునైతే నువ్వు ఇంట్లోకి కట్టి తీరాలి. మీ ఇంటికి నాశనం చేయాలనే ప్రయత్నం ఎవరు చేసినా సరే వారి ప్రయత్నం పటాపంచలైపోతుంది. ఒక్కొక్కసారి కొంతమంది పచ్చగా ఉన్న వాళ్ళని కూడా చూసి ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. వీళ్ళను ఎలా అయినా సరే చెడగొట్టాలి, వీళ్ళు చెడిపోవాలి, నాశనం అయిపోవాలి అనుకుంటూ ఉంటారు. అలాంటి వారి ప్రయత్నాలు ఏది కూడా పనిచేయకుండా ఉంటాయి.
ఈ పరిష్కారంతో పని చేయకుండా ఉంటాయి. అయితే ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే సందేహం ఉంది కదూ. ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే మంగళవారం కానీ, గురువారం కానీ, ఆదివారం కానీ, అమావాస్య రోజు కానీ, ఈ 4 రోజుల్లో ఏదో ఒక రోజు చేయాలి. ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలి బాబా అని అనుమానం కలిగి ఉంది కదా నీకు. దానికి కూడా సమాధానం చెప్తాను విను. ఈ పరిహారం ఉదయం కన్నా సాయంత్రం సమయంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. కనుకనే నీకు సాయంకాలం ఈ సందేశాన్ని అందిస్తున్నాను. కుదరని వాళ్ళు అంటే ఉదయం కూడా చేసుకోవచ్చు, కానీ అయితే ఈ నలుపు రంగు వస్త్రాన్ని తీసుకో. అది కూడా కొత్త వస్త్రం తీసుకోవాలి. ఆ నలుపు రంగు వస్త్రంలో అంటే నీళ్లను తడిపి సిద్ధంగా పెట్టి ఉంచుకోవాలి. అందులో నలుపు రంగు బట్టలో ముందుగా నేను చెప్పబోయే వస్తువులు వాడకుండా ఉపయోగించకుండా ఉన్నవి అప్పటికప్పుడు తీసుకుని వచ్చినవి మాత్రమే వాడుకోవాలి. ఎందుకంటే ఇంట్లో వంటకు వాడే వస్తువులు అసలు ఉపయోగించవద్దు. అంగడి నుంచి అప్పటికప్పుడు తీసుకువచ్చినా నువ్వు ఈ పరిష్కారం కోసం ఉపయోగించుకోవాలి. ఆ తరువాత మిగిలినవి ఏమైనా ఉంటే కూడా వంటల్లో వాడుకో, అంతేకాని ఇంతకుముందు వంటల్లో వాడే వస్తువులు ఇక్కడ అసలు వాడకూడదు. ముందుగా నల్ల రంగు వస్త్రంలో గుప్పెడు ఆవాలు, తరువాత 6 మిరియాలు కూడా వేసేసాయి. తరువాత పిడికెడు కల్లుప్పు అనేది చాలా శ్రేష్టం కదా. ఇంట్లో ఉన్న అతీత శక్తులు ఉండే ఆ శక్తిని లాగేసి ఉంచేది కల్లుప్పుకు ఉంటుంది. అందుకే ఉప్పు డబ్బా మూత ఎప్పుడూ కూడా మూత పెట్టి ఉంచాలి, అప్పుడే తెరిచి పెట్టి ఉంచకూడదు ఎప్పుడూ కూడా. ఎందుకంటే ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఉప్పు అనేది లాక్కుంటుంది కనుక అది మళ్ళీ మనం వంటింట్లో వాడినప్పుడు మనకు తిన్నది సరిగ్గా అనేది వంట పట్టక మనకు ఆరోగ్య సమస్యలు మొదలవుతూ ఉంటాయి. అంతటి శక్తి ఉంటుంది ఆ కల్లు ఉప్పుకు. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా కడిగి తడి లేకుండా ఆరబెట్టాక ఇందులో వేసేసి ఇవన్నీ కూడా ఆ నలుపు రంగు క్లాత్లో వేసుకుని సింహద్వారానికి కట్టుకో. ఈ సింహద్వారం మధ్యలో అంటే ఇంటికి ఎవరైనా లోపలికి ప్రవేశించే వాళ్ళ నెత్తి మీద నుంచి మూట తగిలేలా కట్టాలి. దీనివల్ల మీ ఇంట్లోకి ఎవరైనా చూసినా సరే చూపు ఆ మూట మీద పడుతుంది కానీ చెడు ఆలోచన, చెడు దృష్టి, కుళ్ళు కుతంత్రాలు, కడుపులో మంట, నీ చెడు కోరుకునే వారి ఇంట్లో అడుగు పెడుతూ ఉంటారు కదా, అలాంటి వారి శిరస్సు మీద నుంచి ఈ మూట అనేది తాకి వెళ్తే చెడు ఆలోచనలన్నింటినీ కూడా ఆ మూట అనేది లాగేసుకుంటుంది. ఒకవేళ వాళ్ళు చెడు దృష్టి పెట్టుకుని అది మీ మీద పని చేయకుండా చేస్తుంది. ఆ మూట అనేది ఇంట్లో వాళ్ళు బాగుపడకూడదు, చెడిపోవాలి, చెడు దృష్టి, మంట, అసూయ, ద్వేషం తగలకుండా ఉండేందుకు ఆ నల్లటి రంగులు కట్టినటువంటి ఆ ముడుపు అనేది మనకు రక్షణగా కాపాడుతుంది. ఎవరైనా సరే వీళ్ళని ఎలా అయినా సరే నాశనం చేయాలనే ఉద్దేశంతో ఈ చిన్న చిన్న ప్రయోగాలు, మోసాలు మీ కుటుంబం మీద చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా నీకు ఆ చెడు గ్రహించేస్తుందన్నమాట. మీకు ఎలాంటి చెడు తగలకుండా చేస్తుంది. అంతేకాదు మీ కుటుంబంలో ఉన్నవారికి ఒక రక్షణ కవచంలా ఉండి మిమ్మల్ని సదా ఎల్లవేళలా కూడా రక్షిస్తూ కాపాడుతూ ఉంటుంది. అంతటి శక్తి గల ఆ ముడుపుని ఒక రక్షణ కవచంతో ఉండి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ ఇంటిని రక్షిస్తూ ఉంటుంది. అంతేకాదు తరువాత ఆ మూటను అలా కట్టేశామా వదిలేశామా అని కాకుండా తరువాత ఇంకొక ప్రక్రియ కూడా ఉంది. అది చేస్తేనే నీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి. మీ కుటుంబం కూడా ఎల్లవేళలా రక్షించబడుతుంది. అయితే ఆ మూటను నెలకొక్కసారైనా సరే మార్చి మళ్ళీ ఇప్పుడు చెప్పిన విధంగా కొత్త మూటను కట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లోకి తీసుకుని రాకూడదు. బయట నుంచి తీసేసి తీసుకెళ్ళి ఎవరూ తొక్కని చోట అనేది వేసేసేయాలన్నమాట. తర్వాత ప్రతిరోజు కూడా మీ ఇంట్లో అమ్మవారికి అంటే ఇంట్లో మీరు ధూపం వేసుకుంటారు కదా, ఆ మూటకు కూడా ధూపం వేసుకోవాలి. అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి. తప్పకుండా నీకు నేను తెలియపరుస్తున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని మరలా నీకు నేను గుర్తు చేసి చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాన్ని తప్పకుండా పాటించు. నీకు ఈరోజు బుధవారం నేను నీ కుటుంబానికి సంతోషంగా తప్పకుండా ఈ పరిహారం చేసుకుంటావని నీకు తెలియజేశాను. కనుక చేయడం ఇష్టం లేకపోతే ఇవన్నీ కూడా మేము నమ్మము అని అనుకుంటే మాత్రం ఇంకా నేనేం చేయలేను. తప్పకుండా మీకు ఏదో ఒక విధంగా మంచి జరగాలనే ఉద్దేశంతో మీకు నేను ఈ పరిహారాలన్నీ చెప్తూ ఉంటాను. తప్పకుండా మీరు పాటించండి. పాటిస్తే మీకు మంచి జరుగుతుంది. అలా కాకుండా కొంతమందికి వీలు కాని సమయంలో అనేది ఉంటుంది కదా, అంటే కొంతమంది చేయలేక ఎంతో బాధపడుతూ ఉంటారన్నమాట. అటువంటి వారికి కూడా తప్పకుండా ఏదో ఒక విధంగా భగవంతుడు రక్షిస్తాడని మరలా నేను గుర్తు చేసి చెప్తున్నాను. నేను నీకు ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం, చక్కని పరిహార మార్గాలు మనకు చూపించారు. తప్పకుండా బాబావారే చెప్తారని నల్లరాయికి కంటి దృష్టికి పగులుతుంది అని చెప్పి సాయి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నాకు సపోర్ట్ని అందించండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీకు ఏదైనా బాధలు సమస్యలు ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా నేనైతే బాబావారి గుడికి వెళ్ళినప్పుడు ప్రేయర్స్ అయితే పెడతాను, చేయిస్తాను కూడా పూజలు. ఈ పరిహారాలు, ఇలాంటి పరిహారాల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒక చిన్న పరిహారాలు పరిష్కారాలు మనం పాటించడం వల్ల మన కుటుంబం కూడానండి చాలా సంతోషంగా ఉంటుంది. మరి సాయినాథుని సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. సాయంత్రం మరలా ఈరోజు మీకు ఈ మంగళవారం రోజున ఈ విషయాన్ని ఎందుకు తెలియజేయాలి అనుకున్నారో బాబావారు తప్పకుండా బాబావారి మాటను మనం అందరం ఆలకించి మనస్ఫూర్తిగా నమ్మి మనం కనుక ఈ పరిహారం ఈరోజు వీలవ్వలేదనుకోండి, గురువారం రోజునైనా మనం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. గురువారం, మంగళవారం, ఇలా ఆదివారం, ఇలా మంచి అమావాస్యలో అలాంటి టైంలో కూడా మనం చేసుకోవచ్చు అని సాయినాథుడు చెప్పారు. కనుక మీకు ఈరోజు ఎవరికైతే వీలు పడలేదో ఖచ్చితంగా చక్కగా మనం గురువారం రోజున బాబావారికి పూజ చేసుకుంటాం. ఎలాగో ధూపాలు ధూపం అవన్నీ వేసుకుంటాం కనుక ఖచ్చితంగా ఆ రోజునైతే ఈ పరిహారాన్ని చేసుకుని ధూప దీప నైవేద్యాలతో మనం బాబావారిని సేవించుకున్న తర్వాత ఈ మూటకు కూడా చక్కగా ధూపం వేసుకుంటే చాలా మంచిది. ప్రతి నెల వేసుకోమని చెప్పారు కాబట్టి అలా చేద్దామని మీ అందరినీ గురించి ఆశిస్తూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం. సర్వేజన సుఖినోభవంతు.